Kandula Jahnavi అనే తెలుగు అమ్మాయి 2023లో సియాటిల్లో ఒక రోడ్ యాక్సిడెంట్లో చనిపోయింది. ఈ స్టోరీని నేను అప్పటి నుంచి ఫాలో అవుతున్నాను. అంటే ఒకటే ఇంటి పేరు ఉండటం వల్ల కాదు, ఆ అమ్మాయి నాకు బంధువు కాదు. కానీ ఒక 23 ఏళ్ల అమ్మాయి నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీలో చదువుకుంటోంది. అక్కడ మాస్టర్స్ చేయడానికి వెళ్ళింది. ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్లో మాస్టర్స్ చేస్తోంది. సెకండ్ ఇయర్లో ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి సియాటిల్లో రోడ్డు దాటుతుండగా ఒక పోలీస్ కారు వచ్చి ఆ అమ్మాయిని గుద్దింది. ఆ పోలీస్ కారు చాలా ఫాస్ట్గా వస్తోంది. అక్కడ 35 కిలోమీటర్ల వేగంతో డ్రైవ్ చేయాలట. అటువంటి చోట్ల 115 కిలోమీటర్ల వేగంతో ఆ పోలీస్ ఆఫీసర్ డ్రైవ్ చేస్తున్నాడు.
Tonight, we are seeing new video of the moments before and after a Seattle police officer hit a 23-year-old woman while she was in a crosswalk. This happened in January while an officer was responding to an emergency.
For no fault of hers, Kandula Jahnavi అనే అమ్మాయి, 23 ఏళ్ల అమ్మాయి, దారుణంగా అక్కడికక్కడే ఒక సెకండ్లో చనిపోయింది. ఈ ఘటనకు సంబంధించి ఏ రకమైన చర్యలు ఉంటాయి, అసలు చర్యలు తీసుకుంటారా లేదా అనేటువంటి ప్రశ్న వస్తుంది ఎవరికైనా ఈ వార్త చదవగానే. అందులో కూడా అప్పుడు ఏమైందంటే, ఈ ఘటన జరిగిన వెంటనే ఒక వీడియో క్లిప్ బయటకు వచ్చింది. ఒక విజిల్ బ్లోవర్ అంటారు. అంటే ఎవరో పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్న వాళ్ళే ఎవరో దీన్ని బయట పెట్టారు. అది అన్ని టీవీ ఛానల్స్లో వచ్చింది, అక్కడ అన్ని పేపర్లో వచ్చింది. అదేంటంటే, ఈ యాక్సిడెంట్ చేసిన అతనేమో కెవిన్ డేవ్ అనే అతను, ఆ పోలీస్ ఆఫీసర్. అయితే ఇది యాక్సిడెంట్ జరిగింది కాబట్టి దీని మీద ఒక రిపోర్ట్ రాయాలి మరొక పోలీస్ ఆఫీసర్ వచ్చి. అతని పేరు డేనియల్ ఆర్డరర్. అతను పోలీస్ యూనియన్లో లీడర్ కూడా అన్నట్టు అక్కడ సియాటిల్లో. సియాటిల్ అంటే వాషింగ్టన్ స్టేట్లో ఉంటుంది. వాషింగ్టన్ స్టేట్ అంటే వాషింగ్టన్ డీసీ కాదు. వాషింగ్టన్ డీసీ అంటేనేమో అమెరికాకి రాజధాని, అందరికీ తెలుసు. డీసీ అంటే district of Columbia. District of కొలంబియాలో ఉంటుంది వాషింగ్టన్, అది వేరు. మనం ఇప్పుడు మాట్లాడుతోంది వాషింగ్టన్ స్టేట్. అందులో సియాటిల్ అనేది చాలా పెద్ద నగరం. అక్కడ చదువుకుంటోంది ఈ అమ్మాయి. సో డేనియల్ ఆర్డర్ అనే ఆఫీసరు వచ్చి అక్కడ అంతా పరిశీలించి రిపోర్ట్ రాయాలి. ఆ రిపోర్ట్ రాసిన తర్వాత తన పై అధికారికి లేక కొలీగ్కి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అతను మాట్లాడిన మాటలో బాడీ క్యామ్లో అనుకోకుండా రికార్డ్ అయినాయి. అతను చాలా చులకనగా, అవహేళనగా, ఆ అమ్మాయి లైఫ్కి పెద్దగా వాల్యూ ఏముంది అన్నట్టుగా మాట్లాడాడు. ఏమన్నాడంటే, ఏముంది, చాలా లిమిటెడ్ వాల్యూ ఉంటుంది ఆ అమ్మాయి లైఫ్కి, ఒక చెక్ రాసేస్తే అయిపోతుంది సిటీ నష్టపరిహారంగా, అది కూడా ఎంత అంటే $11,000 రాస్తే సరిపోతుంది అన్నాడు. $11,000 అంటే 10 లక్షల రూపాయలు. It's a regular person అన్నాడు. అంటే పెద్ద గొప్ప వ్యక్తి ఏం కాదు, చాలా రెగ్యులర్, మామూలు సాదా సీదా సాధారణ వ్యక్తి అన్నమాట అని కొంచెం వెకిలిగా నవ్వాడు కూడా.
And Seattle police have released new body cam footage from the night an officer hit and killed a woman with his police cruiser going over 60 miles an hour. Now, the woman, John Vita Kandula, a 23-year-old grad student, died at the hospital that night. She was crossing the road in the city's South Lake Union neighborhood back in January. The posted speed limit there is supposed to be 25 miles an hour. Now, this new body cam footage from another officer talking about that horrible crash a little after it happened, and a warning, what you're about to hear may be disturbing.
I think she went up on the hood, hit the windshield. Then when he hit the brakes, flew off the car. But she is dead. <laughs> No, it's a regular person. Yeah, just write a check. Just, <laughs> yeah, $11,000. She was 26 anyway. She had limited value.
ఈ మాటలు, ఈ వెకిలి నవ్వు ఆడియో వీడియో క్లిప్ బయటకు వచ్చింది. అది చూసి చాలా పెద్ద ఎత్తున నిరసనలు వచ్చినాయి. ఇండియన్ కమ్యూనిటీ కూడా పెద్దదే సియాటిల్లో. దానికి తోడు ఈవెన్ అమెరికన్స్, లోకల్స్ అందరూ కూడా చాలా తీవ్రంగా నిరసించారు ఈ రకంగా మాట్లాడడాన్ని. అది చూసినప్పుడు ఈ కేసులో అసలు న్యాయం జరుగుతుందా? ఎక్కడో ఇండియా నుంచి వెళ్ళిన అమ్మాయి, కర్నూలు జిల్లా ఆదోనికి చెందినటువంటి కుటుంబం ఆ అమ్మాయిదని చెప్పి తర్వాత తెలిసింది. ఆమె తండ్రి పేరు శ్రీకాంత్ అట. అతను హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. సో శ్రీకాంత్, విజయలక్ష్మి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళకి ఇద్దరు పిల్లలట. ఈ జాహ్నవి పెద్దమ్మాయి, రెండో అమ్మాయి పేరు మేఘన. ప్రస్తుతం గుంతకల్లో పనిచేస్తున్నాడు తండ్రి. అతను మరి ఈ 2-3 ఏళ్ల నుంచి ఇదే దిగులుతోటి ఉండి 3 రోజుల కిందటే చనిపోయాడట. మొన్న బుధవారం నాడే అంత్యక్రియలు కూడా నిర్వహించారట. సో ఈ నేపథ్యంలో ఈ కేసులో ఎంతవరకు న్యాయం జరుగుతుంది, ఎవరైతే బాధ్యులో వాళ్ళని శిక్షిస్తారా లేదా, ఆ అమ్మాయి కుటుంబానికి నష్టపరిహారం చెల్లిస్తారా లేదా అనేటువంటి ప్రశ్నలు చాలామందికి వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజా వార్త ఏమిటంటే, ఆ అమ్మాయి కుటుంబానికి సిటీ ఆఫ్ సియాటిల్ అంటే సియాటిల్ నగరం వాళ్ళు 262 కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించడానికి ఒప్పందం చేసుకున్నారు ఈ కుటుంబానికి చెందినటువంటి లాయర్లతోటి. అంతకుముందు కింగ్ కౌంటీ సుపీరియర్ కోర్టులో ఈ కేసు నమోదైందట. ఈ కుటుంబాన్ని రిప్రజెంట్ చేసిన లాయర్లు అక్కడ 996 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పి కోర్టులో కేసు వేశారు.
వేస్తే చివరికి 262 కోట్ల రూపాయలు అంటే 29 మిలియన్ అమెరికన్ డాలర్లు ఇవ్వడానికి సిటీ ఆఫ్ సియాటిల్ ఒప్పుకున్నది. సిటీ ఆఫ్ సియాటిల్ అంటే మనకి ఇక్కడ మున్సిపాలిటీ లేకపోతే కార్పొరేషన్ లాంటిది. నష్టపరిహారం ఒకటే కాదు, అంతకుముందు 2024లోనే సియాటిల్లో అంటే వాళ్ళ ఆ మున్సిపాలిటీలో ఆఫీస్ ఆఫ్ పోలీస్ అకౌంటబిలిటీ అని ఒక వింగ్ ఉంటుందట. వాళ్ళు ఎంక్వైరీ చేశారు దీని మీద. పెద్ద ఎత్తున వచ్చినటువంటి నిరసనలను దృష్టిలో పెట్టుకొని చేసి వాళ్ళు ఈ డేనియల్ ఆర్డరర్ అని చెప్పి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సెకండ్ ఆఫీసర్ ఈ రకమైన కామెంట్లు చేశాడో దాన్ని చాలా తీవ్రంగా పరిగణించారట. అప్పటి పోలీస్ చీఫ్ ఒక లేడీ స్యూ రార్ అని చెప్పి ఆవిడ కూడా స్టేట్మెంట్ ఇచ్చింది పబ్లిక్గా అప్పుడు. ఇది చాలా సిగ్గుచేటు ఈ రకమైన కామెంట్స్ చేయటం. ఒక 23 ఏళ్ల అమ్మాయి దారుణంగా చనిపోతే దాన్ని అట్లా అవహేళన చేయటాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని చెప్పి ఆ డేనియల్ ఆర్డర్ అనేటువంటి పోలీస్ ఆఫీసర్ని టెర్మినేట్ చేశారు ఉద్యోగం నుంచి. అతని తర్వాత మళ్ళీ కేసు వేశాడు అనుకోండి, ఆ కేసు నడుస్తోంది. ఇది సిటీ ఆఫ్ సియాటిల్ మీద వేశాడు కేసు, నన్ను అన్యాయంగా తీసేశారని. అదేవిధంగా అసలు ఎవరైతే పోలీస్ ఆఫీసర్ ఉన్నాడో, డ్రైవర్ పోలీస్ వెహికల్ నడిపి ఆ అమ్మాయి చావుకు కారణమయ్యాడో అతను కూడా ఉద్యోగం నుంచి తీసేశారు. అతనికి $5,000 ఫైన్ కూడా వేశారట. $5,000 అంటే 4.5-5 లక్షల రూపాయలు. సో ఆ రకంగా ఈ అమ్మాయి కేసులో ఎంతో కొంత న్యాయం జరిగిందని చెప్పి అనుకోవాలి. సరే, ఎంత డబ్బు వచ్చినా కూడా ఆ అమ్మాయి లేని లోటుని ఆ ఫ్యామిలీకి ఎవరూ తీర్చలేరు అనుకోండి. కానీ కనీసం ఎవరైతే బాధ్యులో వాళ్ళని శిక్షించారు, నష్టపరిహారం చెల్లించారు. బై ఇండియన్ స్టాండర్డ్స్ చాలా భారీ ఎత్తునే ఈ నష్టపరిహారం ఉంది. అయితే యాక్చువల్గా ఫ్యామిలీకి ఎంత వస్తుంది ఏమిటనే వివరాలు తెలియవు. నేను ఇంతకుముందు చెప్పినట్టు 3 రోజుల కిందటే ఆ అమ్మాయి తండ్రి కూడా చనిపోయాడు కాబట్టి వాళ్ళు అందులో ఉన్నారట. వాళ్ళకి ఇంకా పూర్తి వివరాలు కూడా తెలియదు. ఏదేమైనప్పటికీ చివరికి ఫలితం ఎంతో కొంత సంతృప్తికరం ఈ విషయంలో. ఇక్కడ చెప్పుకోవాల్సిన పాయింట్లు రెండు ఉన్నాయి. ఒకటి, ఇదే విధంగా భారతదేశంలో కనుక జరిగితే ఎంతవరకు న్యాయం జరుగుతుంది అంటే అధికారులను శిక్షించడం ఒకటి, రెండవది ఆ ప్రాణానికి విలువ కట్టి అంత భారీ ఎత్తున నష్టపరిహారాన్ని చెల్లించటం. యాక్చువల్గా ఇండియాలో కూడా పోలీస్ అకౌంటబిలిటీ మెకానిజమ్స్ పెట్టారు ఈ మధ్యకాలంలో, చాలామందికి తెలియదు కూడా. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఇది అన్ని రాష్ట్రాల్లో ఉందనుకుంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చట్టానికి అనుగుణంగా ఇవన్నీ వచ్చినాయి అన్ని రాష్ట్రాల్లో. Andhra Pradesh state police complaints authority అని చెప్పి ఉంది. ఏంటి పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అంటే, పోలీసుల వల్ల ఏదన్నా మీకు అన్యాయం జరిగితే వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు. పోలీసులు మీ కేసుని సక్రమంగా విచారించడం లేదని కానీ, లేక పోలీసులు అధికారాన్ని దుర్వినియోగం చేశారని కానీ, లేకపోతే లంచం అడిగారని కానీ ఏదైనా కావచ్చు, కంప్లైంట్ చేయొచ్చు ఈ స్టేట్ పోలీస్ కంప్లైంట్స్ అథారిటీకి. కానీ అది ఉందని కూడా ఎవరికి తెలియదు. దానికి మరి ఈ మధ్య కాలంలోనే ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జిని, జస్టిస్ ఉమాదేవి గారు అనుకుంటాను ఆవిడ పేరు, వారిని నియమించారట చైర్పర్సన్గా. ఇంకా మెంబర్స్ కూడా ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు వాటికి సంబంధించిన సమాచారం పబ్లిక్ డొమైన్లో పెద్దగా దొరకదు. అందువల్ల సామాన్యులకి ఎవరికి తెలియదు. ఒకటైతే, రెండవది మన దగ్గర సివిక్ బాడీస్, మున్సిపాలిటీస్ కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, లేకపోతే స్టేట్ గవర్నమెంటే కావచ్చు, ఆయా డిపార్ట్మెంట్స్ కావచ్చు, వాళ్ళు ఎవ్వరూ కూడా ఏ విషయంలోనూ ఎవరికి నష్టపరిహారం చెల్లించడం అనేది మనకు తెలియదు, ఎంత అన్యాయం చేసినా సరే. ఈ పద్ధతి వల్ల అమెరికాలో ఎంతో కొంత పౌరులకి న్యాయం జరుగుతూ ఉంటుంది ఈ కేసులో అలాగా. ఇటువంటిది మనం ఇండియాలో కలలో కూడా ఊహించలేం.